హాయ్ అండి, ఈరోజు మానవ అస్తిపంజర వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ టాపిక్ నుండి బిట్స్ రావడం జరుగుతుంది. ఈరోజు ఈ టాపిక్లో ముఖ్యమైన బిట్స్ గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మానవ అస్తిపంజర వ్యవస్థ అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి బాహ్య అస్తిపంజర వ్యవస్థ, రెండు అంతరస్థిపంజర వ్యవస్థ. బాహ్య అస్తిపంజర వ్యవస్థకు ఉదాహరణలు వచ్చేసి ఆల్చిప్ప, నత్త, ప్రవళకర్పరం, సకశేరుకాల పొలుసులు, ఈకలు, రోమాలు, తర్వాత గోళ్ళు, కొమ్ములు, కోడిగుడ్డు పెంకు. ఇవి వచ్చేసి బాహ్య అస్తిపంజర వ్యవస్థకు ఎగ్జాంపుల్స్. తర్వాత అంతరస్థిపంజర వ్యవస్థ జీవికి నిర్దిష్టమైన ఆకారాన్ని, యాంత్రిక ఆధారాన్ని ఇస్తుంది ఈ అంతరస్థిపంజర వ్యవస్థ అనేది. ఈ అంతరస్థిపంజర వ్యవస్థ అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి అక్ష అక్షాస్థి పంజరం. ఈ అక్షాస్థి పంజరంలో పుర్రె, వెన్నుపాము వస్తాయండి. తర్వాత అనుబంధాస్థి పంజరం. ఈ అనుబంధాస్థి పంజరం కిందికి పూర్వాంగాలు అంటే చేతులు, చరమాంగాలు అంటే కాళ్ళు వస్తాయి. తర్వాత అస్థిపంజరం మృదు మృదులాస్థితోనూ అస్థులతోనూ నిర్మితమై ఉంటుంది. మృదులాస్థి మృదులాస్థి అనేది మృదువుగా ఉంటుంది. ఈ మృదులాస్థిలోని ప్రోటీన్ వచ్చేసి కాండ్రిన్. ఈ మృదులాస్థి అనేది సాగే గుణం కలిగి ఉంటుంది. వీటి ఇవి ఈ మృదులాస్థి అనేది వెలుపలి చెవి, కొండనాలుక, ముక్కు కొన భాగంలో ఉండడం జరుగుతుంది. సొరచేప యొక్క అస్థిపంజరం అనేది ఈ మృదులాస్థితో నిర్మితమై ఉంటుందండి. తర్వాత వచ్చేసి అస్థి. ఈ అస్థి అనేది గట్టిగా దృఢంగా ఉండే ఎముకలతో ఉంటుంది. అస్థిపంజరాన్ని అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఆస్ట్రియాలజీ అంటారు. ఎముకలలో ఉండే ప్రోటీన్ వచ్చేసి ఆస్ట్రిన్. ఎముకలు దృఢంగా ఉండడానికి కారణం కాల్షియం, ఫాస్ఫరస్. ఇవి మానవ శరీరంలో కాల్షియం ఫాస్ఫేట్, కాల్షియం కార్బోనేట్ రూపంలో ఉంటాయి. తర్వాత మానవ శరీరంలో ఎముకల సంఖ్య వచ్చేసి రెండు వందల ఆరు. మనం చిన్నపిల్లలాగా ఉండేటప్పుడు ఇవి వీటి సంఖ్య మూడు వందలుగా ఉండడం జరుగుతుంది. ఈ వీటిలో తలలో కదిలే ఎముక వచ్చేసి ఒకటి ఉంటుంది. అది కింది దవడకు సంబంధించిన ఎముక, తలలోని కదిలే ఎముక. మిగిలిన తలలోని ఇరవై ఒక్క ఎముకలు అనేవి కదలకుండా ఉంటాయి. తలలో వచ్చేసి మొత్తం ఇరవై రెండు ఎముకలు ఉండడం జరుగుతుంది. ఇందులో కపాలంలో వచ్చేసి ఎనిమిది ఎముకలు, ముఖంలో వచ్చేసి పద్నాలుగు ఎముకలు ఉంటాయి. మొత్తం తలకు సంబంధించి పుర్రెలో ఇరవై రెండు ఎముకలు ఉండడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి చెవి. చెవిలో వచ్చేసి ఆరు ఎముకలు ఉంటాయి. ఒక్కో చెవిలో వచ్చేసి మూడు చొప్పున మొత్తం ఆరు ఎముకలు ఉండడం జరుగుతుంది. ఈ మూడు ఎముకలు ఒకటి మాలియస్, తెలుగులో వచ్చేసి కూటకం అంటారండి. తర్వాత ఇంకస్, దాగలి అంటారు. తర్వాత స్టెపిస్, కర్ణాంతరస్థి అంటారు. ఈ మానవుల్లోని అతి చిన్న ఎముక వచ్చేసి ఇదే కర్ణాంతరస్థి, ఇంగ్లీష్లో స్టెపిస్ అనడం జరుగుతుంది. తర్వాత నాలుక కింద వచ్చేసి ఒక ఎముక ఉంటుంది. దీని పేరు వచ్చేసి హయాయిడ్ ఎముక అనడం జరుగుతుంది.
ఇది ఉరి తీసిన సమయంలో ఈ ఎముక అనేది విచ్ఛిన్నం కావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి భుజవలయం. భుజవలయంలో వచ్చేసి నాలుగు ఎముకలు ఉంటాయి. ఇవి రెండు జతలుగా ఉండడం జరుగుతుంది. ఈ నా నాలుగు ఎముకలు వచ్చేసి రెండు భుజాలలో రెండు రెండు మొత్తం నాలుగు ఉండడం జరుగుతుంది. అందులో ఒకటి వచ్చేసి కాలర్ బోన్, దీన్నే క్లవికల్ అని అంటారు. తర్వాత సెకండ్ది వచ్చేసి షోల్డర్ బోన్, దీన్నే కపుల్లా అనడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి చేతులు. చేతులకు వచ్చేసి అరవై ఎముకలు ఉంటాయండి. మొత్తం ఒక్కొక్క చేతిలో వచ్చేసి ముప్పై ఎముకలు ఉంటాయి. వీటి ఆర్డర్ వచ్చేసి భుజంలో వచ్చేసి మూడు ఉంటాయి. మణికట్టులో ఎనిమిది ఎముకలు ఉండడం జరుగుతుంది. అరచేతిలో ఐదు ఎముకలు ఉండడం జరుగుతుంది. తర్వాత వేళ్ళలో వచ్చేసి పద్నాలుగు ఎముకలు ఉండడం జరుగుతుంది. మొత్తం వచ్చేసి ఒక చేతికి ముప్పై ఎముకలు ఉండడం జరుగుతుంది. తర్వాత వెన్నుముక. వెన్నుముకలో వచ్చేసి ఇరవై ఎముకలు ఉండ ఇరవై ఆరు ఎముకలు ఉండడం జరుగుతుంది. ఇదే మనం చిన్నప్పుడు వచ్చేసి ముప్పై మూడు ఎముకలు ఉండడం జరుగుతుంది. పెద్ద వయసుకు వచ్చేసరికి అవి ఇరవై ఆరుగా మారుతాయి. తర్వాత వచ్చేసి ప్రక్కటెముకలు. ప్రక్కటెముకలు వచ్చేసి ఇరవై నాలుగు ఉంటాయి. అవి పన్నెండు జతలుగా ఉండడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి రొమ్ము ఎముక, దీనినే వచ్చేసి ఒకటి ఉంటుంది. ఇది దీని పేరు వచ్చేసి స్టెర్నమ్ అనడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి కటివలయం. కటివలయంలో రెండు ఎముకలు ఉంటాయి. వీ దీని పేరు వచ్చేసి పెల్విక్ గ్రైడెల్ అనడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి కాళ్ళు. కాళ్ళలో వచ్చేసి అరవై ఎముకలు ఉంటాయి. ప్రతి కాలుకి ముప్పై ఎముకలు ఉండడం జరుగుతుంది. వీటి ఆర్డర్ వచ్చేసి కాలులో నాలుగు ఎముకలు ఉంటాయి. ఈ నాలుగిటి ఆర్డర్ వచ్చేసి ఒకటి పటెల్లా, రెండు ఫీమర్, మూడు మూడు టిబియో, తర్వాత ఫిబుల్లా. ఈ మానవుల్లో అతి పొడవైన ఎముక వచ్చేసి ఫీమర్ అండి. ఇది తొడ ఎముక. తర్వాత వచ్చేసి చీలమండ. చీలమండలో వచ్చేసి ఏడు ఎముకలు ఉండడం జరుగుతుంది. తర్వాత అరికాలలో వచ్చేసి ఐదు ఎముకలు ఉండడం జరుగుతుంది. వేల్ వేళ్ళలో వచ్చేసి పద్నాలుగు ఎముకలు ఉండడం జరుగుతుంది. ఇలా మొత్తం మానవ శరీరంలో రెండు వందల ఆరు ఎముకలు ఉండడం జరుగుతుంది. ఈ ఎముకలకు సంబంధించి వ్యాధులను గురించి తెలుసుకుందాం. మొదటిది వచ్చేసి ఆర్థరైటిస్. ఇది అనేది కీళ్ళకు సంబంధించిన వ్యాధి. తర్వాత స్పాండిలైటిస్, ఇది అనేది వెన్ను వెన్ను నొప్పికి సంబంధించిన వ్యాధి. తర్వాత రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఈ ఈ ఆర్థరైటిస్ అనేది కీళ్ళకు సంబంధించిన వ్యాధి ఉంది కదండి. దీన్ని తేనెటీగల విషంతో విషాన్ని దీనికి విరుగుడుగా వాడడం జరుగుతుందండి. తర్వాత రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇది కూడా కీళ్ళకు సంబంధించిన వ్యాధి అండి. తర్వాత రికెట్స్. రికెట్స్ వచ్చేసి చిన్నపిల్లల్లో వస్తుంది. ఇది డి విటమిన్ లోపం, కాల్షియం లోపం వల్ల రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఆస్టియోమాలేషియా, ఇది అనేది పెద్దవారిలో తర్వాత డి విటమిన్ లోపం, కాల్షియం లోపం వల్ల ఇది పెద్దవారిలో రావడం జరుగుతుంది. తర్వాత ఆస్టియో ఆర్థరైటిస్, ఇది అనేది కీళ్ళ కీళ్ళ మధ్యలో స సయన్ ద్రావణం ఏంటిది స్రవించడం ఆగిపోవడం వల్ల ఇది అనేది ఈ వ్యాధి అనేది జరగ రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఫ్లోరోసిస్. ఈ ఫ్లోరోసిస్ అనేది మనం తీసుకునే నీటిలో ఫ్లోరిన్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఫ్లోరోసిస్ వ్యాధి అనేది జ రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి కీళ్ళు అండి. కీళ్ళు అంటే రెండు ఎముకలు, అంతకంటే ఎక్కువ ఎముకలు లిగమెంట్స్ అనే పట్టి సహాయంతో అతకబడి ఉండే ప్రదేశాన్ని కీలు అంటారండి. ఈ కీళ్ళు వచ్చేసి నాలుగు రకాలు. ఒకటి బంతి గిన్నె కీలు. ఈ బంతి గిన్నె కీలు అనేది భుజాలు, కా మోకాళ్ళలో సంబంధించి ఈ ప్లేస్లలో ఉండడం జరుగుతుంది. తర్వాత మడత బందు కీలు. మడత బందు కీలు అనేది మోచేయి, మోకాళ్ళ దగ్గర ఉండడం జరుగుతుంది. తర్వాత జారెడు కీలు. ఈ జారెడు కీలు అనేది వెన్నుపాముకు సంబంధించి మణికట్టు దగ్గర ఉండడం జరుగుతుంది. తర్వాత బొంగరపు కీలు. ఈ బొంగరపు కీలు అనేది మన మెడ భాగంలో ఉండడం జరుగుతుంది. తర్వాత కండరాలు. ఈ కండరాల గురించి తెలుసుకుందాం. కండరాలు అనేవి ఎముకలు కదలడానికి సహకరిస్తాయండి. తర్వాత కండరాల అధ్యయనంను మయాలజీ లేదా సార్కాలజీ అంటారు. ఈ అతిపెద్ద కండరం వచ్చేసి గ్లూ గ్లూటియస్ మ్యాక్సిమస్. తర్వాత అతి చిన్న కండరం వచ్చేసి స్టెపీడియస్. ఈ పెద్ద కండరం వచ్చేసి గ్లూటియస్ మ్యాక్సిమస్ ఉంది కదండి, ఇది తొడ కండరం. ఇది స్టెపీడియస్ ఉంది కదా, చెవి కండరం. తర్వాత అతి గట్టిదైన కండరం వచ్చేసి కింది దవడ కండరం అండి. తర్వాత కండరాలలో గల ప్రోటీన్ని యాక్టిన్ లేదా మయోసిన్ అంటారు. తర్వాత కండరాలలో ఉండే వర్ణకం వచ్చేసి మయోగ్లోబిన్. కండరాల సంకోచానికి ఉపయోగపడే మూలకం పొటాషియం, కాల్షియం. కండరాలకు వచ్చే క్యాన్సర్ను సార్కోమా అనడం జరుగుతుంది. ఈ కండరాలు వచ్చేసి మూడు రకాలుగా ఉండడం జరుగుతుంది. ఒకటవది వచ్చేసి అస్థి ఆర్ నియంత్రిత కండరాలు. ఇవి వచ్చేసి చేతులు, కాళ్ళలో ఉండడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి నులుపు కండరం లేదా అనియంత్రిత కండరం. ఇవి జీర్ణాశయం, మూత్రాశయం మొదలగు ప్లేసులలో ఉండడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి హృదయ కండరాలు. ఈ హృదయ కండరాలలో అనేది నియంత్రిత కండరాలు, అనియంత్రిత కండరాలు రెండు కలిసి ఉండడం జరుగుతుంది. ఇంతేనండి.